దాదాపు 9 నుంచి 10 లక్షల ఓట్లు మనకు పోలాయని మా ఇంటర్నల్ వీళ్ళు సర్వే. గెలిచాను అనే ధైర్యంతో ఈరోజే నేను విశాఖ అభివృద్ధి కొరకు ప్లాన్స్ చేసుకున్నా. రేపటి నుంచి నేను ఎక్కడ ఉండాలి, ఎలా ఉండాలి, ఏం చెయ్యాలి అన్నది అభివృద్ధి. ఎందుకంటే 100 రోజుల్లో అభివృద్ధి చేసి చూపిస్తా.
Out of 175, 151 itself is a tall number. 32 out of 25 itself is a tall number. This time, we're going to beat that record. We will surpass 151, we will surpass 22.
దాదాపు 9 నుంచి 10 లక్షల ఓట్లు మనకు పోలాయని మా ఇంటర్నల్ వీళ్ళు సర్వే. గెలిచాను అనే ధైర్యంతో ఈరోజే నేను విశాఖ అభివృద్ధి కొరకు ప్లాన్స్ చేసుకున్నా. రేపటి నుంచి నేను ఎక్కడ ఉండాలి, ఎలా ఉండాలి, ఏం చెయ్యాలి అన్నది అభివృద్ధి. ఎందుకంటే 100 రోజుల్లో అభివృద్ధి చేసి చూపిస్తా.
Out of 175, 151 itself is a tall number. 32 out of 25 itself is a tall number. This time, we're going to beat that record. We will surpass 151, we will surpass 22.